ప్రజలు తమ చెరవాణిల సురక్షితంగా భద్రపరచుకోవాలని మెదక్ డిఎస్పీ ప్రసన్న కుమార్ తెలిపారు బుధవారం పాపన్నపేట టానాలో విలేకరుల సమావేశంలో డీఎస్పీ మాట్లాడారు సిఈఐఆర్ వెబ్ పోర్టల్ ఉపయోగించి ఇరవై రెండు ఫోన్లు రికవరీ చేశామన్నారు టానాలో బాధితులకు ఫోన్లు అందజేశారు మొబైల్స్ చోరీ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు ఐఎంఈఐ నంబర్ గుర్తుపెట్టుకోవాలని సూచించారు ఈ సందర్భంగా మెదక్ రూరల్ సిఐ రాజశేఖర్ స్థానిక ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ కానిస్టేబుల్ దుర్గాప్రసాద్ తదితరులు ఉన్నారు

సెల్ ఫోన్ మిస్సింగ్ ఈ కంప్లైంట్స్ రోజు రోజుకి బాగా ఎక్కువైపోతున్నాయి ఈ మన ఆధునిక ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకుని సిఈ సీఈర్ పోర్టల్ ద్వారా ఈ టెక్నాలజీ ద్వారా మనకి సెల్ ఫోన్లు పోయిన సెల్ ఫోన్ ని కంప్లైంట్ తీసుకుని మనం రికవరీ చేయడం జరిగింది ఈ రోజు ఆపన్నపేట పోలీస్ స్టేషన్ లో దాదాపు ఇరవై రెండు సెల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగింది ఈ ఇరవై రెండు సెల్ ఫోన్లు కూడా ఈ లాస్ట్ ఒక వన్ వీక్ నుంచి రికవరీ జరిగింది టోటల్ గా మనకి జిల్లా మొత్తం మీద మూడు వేల నాలుగు వందల నాలుగు ఫోన్స్ మూడు వేల నాలుగు వందల నాలుగు సెల్ ఫోన్స్ మిస్సింగ్ కంప్లైంట్స్ వచ్చి దానిలో మన మెదక్ జిల్లాలోనే పద్దెనిమిది వందల థౌసండ్ ఎయిట్ ఫార్టీ సిక్స్ ఫోన్స్ రికవరీ చేశాం దానిలో మన ఈ పాపనపేట పోలీస్ స్టేషన్ లోనే రెండు వందల యాభై ఎనిమిది ఫోన్ రికవరీ చేసాం టూ ట్వంటీ ఎయిట్ సెల్ఫోన్స్ రికవరీ అంటే జిల్లాలోనే ఈ పోలీస్ స్టేషన్ హైయెస్ట్ సెల్ రికవరీ చేయడం జరిగింది దీనికి మెయిన్ ముఖ్యంగా ఈ ఆధునిక టెక్నాలజీ పోర్టల్ ద్వారా టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఈ పోలీస్ స్టేషన్ లో పనిచేసిన దుర్గా ప్రసాద్ అనే కానిస్టేబుల్ దీని మీద వర్కౌట్ చేసి చాలా కష్టపడి పనిచేసి ఎంతో శ్రమించి ఈ సెల్ ఫోన్స్ రికవరీ చేయడం లేదు బయట నుంచి బయట రాష్ట్రాల నుంచి కూడా సెల్ ఫోన్లు పొరియర్ ద్వారా తెప్పించడం జరిగింది దీని అందరికీ మన ఎస్హెచ్ఓ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో వాళ్ళ టీం చక్కగా పనిచేశారు అదేవిధంగా సిఐ గారు సూపర్వైజర్లు కూడా ఈ ఇరవై రెండు సెల్ ఫోన్లు ఈ రోజు రికవరీ చేయడం అదేవిధంగా మొత్తం ఈ టూ ట్వంటీ ఎయిట్ సెల్ ఫోన్స్ అంటే టోటల్ పోయిన ఫోన్స్ మన ఈ ఈ పోలీస్ స్టేషన్ లో పాపన్నపేట పోలీస్ లో త్రీ నాట్ ఫోర్ సెల్ ఫోన్స్ పోయినాయి దానిలో టూ ట్వంటీ ఎయిట్ సెల్ఫోన్స్ ఇప్పటి వరకు రికార్డ్ చేయడం జరుగుతుంది కూడా రికవర్ చేసే ప్రాసెస్ లో ఉన్నాయి చాలా కష్టపడి పనిచేసి ఈ రోజు సెల్ఫోన్ రికవర్ చేసిన ఈ ఎస్వే గారు ప్రసాద్ గారు కూడా అభినందించడం జరుగుతుంది వాళ్ళందరికీ సూపర్వైజ్ చేస్తున్న సిఐ గారు చక్కగా పనిచేసి మన సెల్ఫోన్ రికవర్ చేశారు పబ్లిక్ చేసే వినపం ఏంటంటే సెల్ఫోన్లు జాగ్రత్తగా పెట్టుకోండి ఈ ఈ మధ్యలో పిక్ పొకట్ సెల్ సెల్ఫోన్ అఫెంటర్స్ గా మారిపోవడం జరిగింది అందువల్ల మీ ఐఎమ్ నంబర్ దగ్గర పెట్టుకోండి బాక్సులు దగ్గర పెట్టుకోండి ఏదైనా పోతే కనుక ఇమీడియట్ గా మా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినట్లయితే మన టెక్నాలజీని ఉపయోగించి రికవర్ చేసే అవకాశం ఉంది సెల్ ఫోన్ బద్దంగా పెట్టుకోవడం అందరినీ కోవడం జరుగుతుంది అదే విధంగా ఈ మెయిన్ ఎక్కువగా రద్దీ ప్రదాళాలు మాత్రం జాగ్రత్తగా సెల్ఫోన్ సైజ్ పెట్టుకోమని చెప్పేసి మరి మరీ ఒకసారి తెలియజేస్తుంది